అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనకి పైపుల రోడ్డుకి దగ్గరలో, చాలా దగ్గరలో అండి, ఒక 3 BHK flat చూపించడం జరుగుతుంది. ఈ ఫ్లాట్ వచ్చి మనకి ఈస్ట్ ఫేస్లో ఉందండి. మనకి ఈస్ట్ ఫేస్లో ఉండడం వల్ల బెడ్రూమ్స్ అన్నీ కూడా ఒక వరుసలో వచ్చినాయి. ఇదంతా హాల్ ఏరియా అండి. కన్స్ట్రక్షన్లో ఉందండి ఫ్లాట్ అయితే. మనకి పూర్తి చేసేస్తారు. అన్ని పర్మిషన్స్ ఉన్నాయండి. అన్ని బ్యాంకుల్లోనూ లోన్ అవుతుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. రేటు కూడా చాలా అంటే చాలా తక్కువ రేట్ అండి. కేవలం మనకి డబుల్ బెడ్రూమ్ రేటుకే వచ్చేస్తుంది. కేవలం 55 లక్షలు మాత్రమే. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ ఫ్లాట్ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నెంబర్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయగలరు. ఆ విధంగా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఈ బెడ్రూమ్కి మనకి బాల్కనీ కూడా ఇచ్చారండి. ఈ SFT వచ్చి 1450 అండి. ప్లింత్ వచ్చి 1050. అన్డివైడెడ్ షేర్ వచ్చి 35 గజాలండి. రేటు కేవలం 55 లక్షలు మాత్రమే. ఇది ఒక బెడ్రూమ్ అండి. చాలా తక్కువ రేట్లో వస్తుందండి. సెంటర్కి దగ్గరలో ఉంటుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ వాడారు లోపల. అదేవిధంగా ఇది ఒక కిచెన్ ఏరియా అండి. బయట వాష్ ఏరియా కూడా ఇచ్చారు. వర్క్ అయితే జరుగుతుందండి. మనకు పూర్తి చేసిస్తారు మొత్తం కూడా. చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉందండి. Thank you, thank you one and all.